సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను తరిమివేయాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రజలకు పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమంలో భాగంగా పెందుర్తి మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేతో పాటు M R O Anand Kumar, zonal commissioner Hemavathi, T D P floor leader Peela శ్రీనివాసరావులు మండల కార్యాలయంలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పరిసరాల శుభ్రతను తిలకించి అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలను భాగస్వామ్యం చేసి ప్రజాప్రతినిధులతో కలిపి పెందుర్తి నియోజకవర్గ పరిశుభ్రతకు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలనకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గవర కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు, సేనాపతి సోమశేఖర్, కరక దేముడు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ.
అన్న ఒక సంకల్పంతో దేశంలో ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన పిలుపుకు చాలా ఘనంగా స్పందించిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న కార్యక్రమం ఇది. ఎక్కడికి వెళ్ళినా నిన్న నిన్న మీటింగ్లో కూడా జనసేన ఆవిర్భావ సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇక్కడ మీటింగ్లో జరిగిన తర్వాత రేపొద్దున్న ఇక్కడ పడిన ఏ వస్తువైనా కూడా జనసేన కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలతోనే క్లీన్ చేయిస్తా, నేనే ఉండి అని చెప్పి మీటింగ్ స్టార్టింగ్లోనే చెప్పడం కూడా జరిగింది. అంటే ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ పారిశుధ్యం మీద తీసుకుంటున్న కార్యక్రమాలు ఇవి. మరి జనవరిలో అయితే పర్యావరణాన్ని రక్షించడం కోసం, పరిశుభ్రంగా ఉంచడం కోసం కార్యక్రమం చేశాం. ఫిబ్రవరిలో నూతన సంవత్సరంలో పరిసరాలను శుభ్రం చేస్తూ చెట్లను కత్తిరించుట, రోడ్లు పక్కనున్న చెట్లు కానీ పార్కుల్లో ఉన్న చెట్లను కానీ కత్తిరించే కార్యక్రమాలన్నీ చేశాం. మరి మూడో నెల మార్చిలో ప్లాస్టిక్ నివారణ, సముద్ర గర్భంలో పడినా కూడా ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి ముప్పే. అలాంటిది బయట మనం వాడి పారేస్తే అది విషం జిమ్మినట్టే. ప్లాస్టిక్తో వచ్చే ఇబ్బందుల్ని ప్రజలకు తెలియజెప్పి వన్ టైం తర్వాత ప్లాస్టిక్కి పారేస్తే దాన్ని డిస్ట్రాయ్ చేయడం తప్ప ఎక్కడ పడితే అక్కడ పారేయొద్దని చెప్పటం, దాని తర్వాత దాని దాని ప్లేసులో ఏవి వినియోగించాలనే దాని మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమం ఈ మార్చి నెలలో తీసుకోవటం జరుగుతూ ఉంది. పెద్ద జనవరి నుంచి నెలకి ఒక కార్యక్రమం తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయం మీడియా మిత్రులకు తెలుసు. ఈ రాష్ట్రాన్ని పారిశుద్ధ్యంగా ఉంచటం కోసం అనేక కార్యక్రమాలు తీసుకుని ఈ రాష్ట్రాన్ని పొల్యూషన్ లేని రాష్ట్రం.